ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలపై అమెరికా ప్రకటించిన ప్రతీకార సుంకాలపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. కొత్త టారిఫ్ల డెడ్లైన్ను ట్రంప్ మరోసారి పొడిగించారు. ఆగస్టు 1వ తేదీకి సుంకాల అమలును వాయిదా వేస్తూ ప్రకటించారు. సుంకాల ఉపశమనానికి ఇచ్చిన గడువు బుధవారంతో ముగియనుండటంతో దాన్ని ఆగస్టు 1వ తేదీకి పొడిగిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. ఈలోగా చర్చలకు రావాలని ఆయా దేశాలపై ఒత్తిడి తెస్తున్నారు. ఒప్పందాలు కుదుర్చుకోవాలని ఆయా దేశాలకు సోమవారం నుంచి లేఖల్ని పంపడం ప్రారంభించిన ట్రంప్ ప్రభుత్వం ఆగస్టు 1 నుంచి భారీ సుంకాల మోత మోగించనున్నట్లు హెచ్చరిస్తోంది. దీంతో భారత్కు మరికొంతకాలం గడువు లభించింది. బుధవారంలోగా భారత్, అమెరికాల మధ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉందని తెలుస్తోంది. జపాన్, దక్షిణ కొరియాలపై ట్రంప్ ప్రతీకార సుంకాల మోత మోగించారు. ఈ రెండు దేశాలపై 25% సుంకాలను విధిస్తూ సోమవారం లేఖల్ని విడుదల చేశారు. ఈ సుంకాలు ఆగస్టు 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. రెండు దేశాల నేతల్ని ఉద్దేశిస్తూ రాసిన లేఖల్ని ట్రంప్ తన సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్ట్ చేశారు. అలాగే మయన్మార్, లావోస్ దేశాలపై 40%, దక్షిణాఫ్రికాపై 30%, మలేషియాపై 25% సుంకాల్ని విధిస్తున్నట్లు ప్రకటించారు. మిగిలిన దేశాలకు సుంకాల గడువును ఆగస్టు 1 వరకు పొడిగిస్తున్నట్లు వెల్లడించారు.